Hi friends, welcome to YAS info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ప్రతి నెల ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో వీళ్ళందరి ఇళ్ళకైతే రేపు ఉదయం నుండి అధికారులు అయితే ప్రతి ఒక్కరి ఇళ్ళకైతే రాబోతున్నారండి. అయితే ఇళ్లకు వచ్చిన తర్వాత తప్పనిసరిగా మీరు ఇవైతే చూపించాల్సి అయితే ఉంటుందండి. ఇలాంటి వాళ్ళందరికీ పెన్షన్ అనేది సో మనకు రద్దు చేయబోతున్నామని చెప్పేసి కూడా అయితే అప్డేట్ అయితే వచ్చింది. ఎలాంటి వారికి రద్దు చేయబోతున్నారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ పెన్షన్లకు సంబంధించి వచ్చిన వెంటనే తెలియజేస్తూ ఉంటాను. అలాగే ప్రతి నెల ఎవరైతే పెన్షన్లు పొందుతున్నారో వీరందరి పెన్షన్లు కొన్ని కారణాల చేత రద్దు చేస్తున్నారండి ప్రభుత్వము. అయితే మీ యొక్క పెన్షన్ రద్దయిందా లేదా ఇప్పుడు యాక్టివేషన్లో ఉందా అనేది తెలుసుకోవాలంటే డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాను. జస్ట్ ఆ లింక్ మనం మీరు ట్యాప్ చేసి మీ యొక్క పెన్షన్ ఐడి నెంబర్ అనేది ఎంటర్ చేసి మీరు క్లారిటీగా చెక్ చేసుకోవచ్చు. యాక్టివేషన్ అని చూపిస్తే కనుక మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ఒకవేళ ఇన్యాక్టివేషన్ చూపిస్తే కనుక తప్పనిసరిగా మీరు కొత్త పెన్షన్కి సంబంధించి అప్లై అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఇక ఆ వివరాలకు వెళ్ళినట్లయితే దీనికి సంబంధించి నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్లో ఏమేమి ఇచ్చారు ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు చదివి ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే ఏపీ సర్కార్ షాకింగ్ నిర్ణయం, ఇక వారందరికీ పెన్షన్లు కట్. ఇక్కడ చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే సంచలన నిర్ణయం అయితే తీసుకోబోతుంది. ఈ మేరకు కొత్త పెన్షన్లకు సంబంధించి అర్హులైన వారి నుండి బోగస్ పెన్షన్లు సంబంధించి ఏరివేసేందుకు సర్కార్ అయితే కసరత్తు అయితే చేస్తుంది. అక్రమంగా ప్రభుత్వ సాయాన్ని పొందుతున్నారనే విషయం ఇటీవలే ప్రభుత్వం దృష్టికి వచ్చింది. సో దీంతో బోగస్ పెన్షన్లను కట్ చేసేందుకు రంగం అయితే సిద్ధమైంది. సో మనకు ఇక్కడ వైసీపీ ప్రభుత్వంలో అధికారంలో ఉండగా నేతన్న, అలాగే దివ్యాంగులు, ఒంటరి మహిళల పెన్షన్లు అనర్హులైన వారికి స్థానికంగా ఉండే నేతల రికమెండేషన్లతో ప్రభుత్వ సాయం నేటికి అందుతుంది. అదేవిధంగా ఇక్కడ కొందరికి అన్ని అర్హతలు ఉన్నప్పటికీ సంబంధం లేని కారణాలు చెప్పి వారి దరఖాస్తులను పక్కన పెట్టినట్లు కూడా అయితే తెలుస్తుంది. దీంతో ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి డేటాను బేస్ చేసుకొని ప్రస్తుతం లబ్ధిదారుల్లో అర్హులు అనర్హులను గుర్తించే పనిలో అయితే అధికారులు నిమగ్నం అయితే అయ్యారు. ముఖ్యంగా వితంతువులు, ఒంటరి మహిళల్లో అనర్హుల గుర్తింపు కోసం ప్రత్యేక విధానాన్ని అయితే అవలంబిస్తున్నారు. ఇక కొత్త పెన్షన్లకు సంబంధించినటువంటి విధి విధానాల రూపకల్పనపై కూడా 5 మంత్రులతో మనకు సబ్ కమిటీ ఏర్పాటు చేయాలని చెప్పేసి ఇటీవలే సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వంలో వైసీపీ ప్రభుత్వంలో కొంతమంది రికమెండేషన్ల ద్వారా అర్హత లేనప్పటికీ వాళ్ళు పెన్షన్లు అయితే పొందుతున్నారని చెప్పేసి మన యొక్క ఏపీ ప్రభుత్వం, నూతన ప్రభుత్వం అయితే గుర్తించారు. సో దీని కారణంగా దివ్యాంగులు, అలాగే మనకు ఒంటరి మహిళలు, సో మనకు వికలాంగులు వీళ్ళపైన ఏంటంటే సర్వే అయితే చేయబోతున్నారు. ఈ సర్వేలో ముఖ్యంగా మీ ఇళ్లకు ప్రతి ఒక్కరు ఇంటికి అధికారులు అయితే వస్తారండి. వచ్చిన తర్వాత తప్పనిసరిగా మీరు డాక్యుమెంట్స్ అనేది చూపించాలి. ఒకవేళ వికలాంగులు ఉంటే కనుక తప్పనిసరిగా మీ యొక్క సదరం సర్టిఫికేట్ అనేది చూపించాల్సి అయితే ఉంటుంది. ఒకవేళ మీకు ప్రభుత్వం ఇచ్చినటువంటి వికలాంగత్వం అంటే వాళ్ళు ఎంత పర్సెంట్ ఇచ్చుంటారో అంత పర్సెంట్ వికలాంగత్వం ఉంటే మీకు పెన్షన్ ఇస్తారు. ఒకవేళ దానికన్నా తక్కువ ఉంటే కనుక, అంటే అసలు వికలాంగత్వం తక్కువ ఉంటే కనుక అలాంటి వాళ్ళకు సంబంధించినటువంటి పెన్షన్ అనేవి పూర్తిగా రద్దు చేస్తారండి. సో ఏపీ ప్రభుత్వము. సో ఈ విధంగా అయితే ఈ కారణాల చేత అయితే ప్రభుత్వం అయితే పెన్షన్లకు సంబంధించి రద్దు అయితే చేయబోతున్నారు. దీనికి సంబంధించి రేపటి నుండి సర్వే అనేది ప్రతి ఇళ్ళకైతే రాబోతున్నారండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.